నమస్తే అండి. ఈరోజు మనకు మరుగుమందు కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనకు మరుగుమందులో అతి ప్రధానమైనది మొదటి రకం మీకు చెప్పబోతున్నాను. ఈ మరుగుమందు తినే దాంట్లో పదార్థంలో పెట్టాలి. తినే దాంట్లో అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, కాఫీలో కానీ, స్వీట్లో కానీ అనేక పదార్థంలో పెట్టవచ్చు. ఈ మరుగుమందు ఎందుకు పెట్టవలసి వస్తుందంటే, కొన్ని రోజులు ప్రేమికుళ్ళు ప్రేమించుకొని మోసపోయి విడిపోయిన వారికి, అదేవిధంగా అక్రమ సంబంధాలు పెట్టుకొని బాధపడుతున్న వారికి, భార్యాభర్తలకి, మనకు ఎవరైనా ఇష్టమైన వాళ్ళు మన మాట వినాలనుకుంటే వాళ్ళకి ఇది వాళ్ళు తినే దాంట్లో ఆహార పదార్థాల్లో పెట్టి మన వైపు వశం చేసుకోవచ్చు అండి. ఇది అతి శక్తివంతమైన మరుగుమందు. ఈ మరుగుమందు చాలా కాలం నుంచి వాడుతున్నారు. ఈ మరుగుమందు అన్ని విధాలుగా అనేక విధాలుగా పనిచేస్తుంది. ఇది ఖచ్చితంగా ఒరిజినల్ మరుగుమంది. ఇది కేవలం మంచికే వాడాలి, చెడుకు మాత్రం వాడకూడదు. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మరుగుమందు. మీకు కావాలంటే కొరియర్ ద్వారా పంపుతాము. గురూజీ నంబర్ని సంప్రదించండి.